నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. జగనన్న పాలనను స్వాగతిస్తున్న మైనార్టీలు... పేదరికాన్ని రూపుమాపుతూ రైతన్నల కలలు సాకారం చేసిన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి, శాసనమండలి డిప్యూటీ చైర్మన్ జకియా ఖానం. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం హసనాపురం గ్రామంలో ఆదివారం రోజు శాసన మండలి డిప్యూటీ చైర్మన్ జకియా ఖానం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా గడికోట శ్రీకాంత్ రెడ్డి గారిని, ఎంపీ అభ్యర్థిగా పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి గారిని మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి గెలిపించాలని అభ్యర్థిస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా శాసనమండలి డిప్యూటీ చైర్మన్ జకియా ఖానం మాట్లాడుతూ, ప్రతి కుటుంబానికి అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, జగనన్న చేయూత మరియు ఆరోగ్యశ్రీ ఇలాంటి అనేక పథకాల ద్వారా నేరుగా వారి అకౌంట్లలోకి సంవత్సరానికి దాదాపు 1,00,000 రూపాయల పైచిలుకు జమ చేయడం జరిగిందని, రైతన్నల సంక్షేమమే లక్ష్యంగా గాలేరు నగిరి హంద్రీనీవా పథకం ద్వారా కృష్ణా జలాలను నియోజకవర్గంలోని ప్రతి చెరువుకు అందించే పనులు ముమ్మరంగా జరుగుతున్నాయని, వాలంటరీ వ్యవస్థ ద్వారా అర్హులైన ప్రతి ఒక్కరికి వారి ఇంటి వద్దకే వచ్చి ప్రభుత్వ పథకాలను అందించిన ఏకైక ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం అని కొనియాడారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఈ కార్యక్రమంలో జిల్లా మైనార్టీ అధ్యక్షులు ఎస్ మహబూబ్ బాషా, అమీర్ జాన్, ఇంతియాజ్, ఖాజా, వైఎస్ఆర్సీపీ నాయకులు, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
नाम रख लो, फिर विजिटिंग कार्ड छपा डालो, हर घर को डालना, सबके पास फोन नंबर होना, उन्हें जरूरत पड़ी तो फोन करना, जब मजा काम का।
मिलने वास्ते।
फोन नंबर है तो इनके पास, तो क्या आपसे जरूरत पड़ी तो फौरन फोन कर लेते हैं, साहब। वही तो भाई, हमारे गुरु साहब भी बोले ना, सब कौन कहाँ गए थे भी इन्हों हमारे साथ, तो हमारे ग्रुप में वो जमाने से भी लगता है वाले।
तो उठाओ भाई, तुम उठाओ। तुम इधर आओ, आओ, तुम्हें आओ। इधर आओ, इधर आओ।
पीछे आओ।
आओ, इधर आओ।
స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల సందర్భంగా మన రాష్ట్ర శాసన మండలి డిప్యూటీ చైర్మన్ గారు జకియా ఖానం గారు మరి రామాపురం మండలం హసనాపురం గ్రామంలో మరి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గడికోట శ్రీకాంత్ రెడ్డి గారికి, అలాగే ఎంపీ అభ్యర్థి మిథున్ రెడ్డి గారికి ఓట్లు వేయమని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మరి ఈ ఎన్నికల ప్రచారంలో ప్రజల నుంచి ఎలాంటి ఆదరణ లభిస్తున్నది అనేది ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే మేడం. మరి ప్రజల నుంచి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అమలు చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలపై ప్రజల నుంచి ఈ జరగబోయే ఎన్నికలలో ఎలాంటి ఆదరణ లభిస్తున్నది అంటారు మేడం?
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
కొంచెం దగ్గరికి రండి.
ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అందరికీ అన్ని వర్గాలతో పాటు అన్ని కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా కూడా జగనన్న నిర్వహిస్తున్న పథకాలు, సంక్షేమ పథకాలు కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, ఇవన్నీ చూసి ప్రజలందరూ కూడా మంచి స్పందన వస్తుంది. ఎక్కడ వెళ్ళినా కూడా ఇప్పుడు మనకు ఎంపీ తర్వాత మన ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికలతో పాటు మేము ప్రచారంలో భాగంగా ఎక్కడ వెళ్ళినా కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఎందుకంటే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే మంచి ఉద్దేశాలతో అన్ని వర్గాలకు సమానంగా న్యాయం చేస్తూ మంచి పరిపాలన అందిస్తున్నారు కాబట్టి అందరూ కూడా మరొకసారి జగనన్నకు ముఖ్యమంత్రి చేసుకోవాలనే ఒక అభిప్రాయం అయితే అందరిలో కనబడుతుంది. అందులో భాగంగానే మనము మన పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి, తర్వాత మన ఎమ్మెల్యే అభ్యర్థి గారు గడికోట శ్రీకాంత్ రెడ్డి గారికి ఓట్లు వేయమని అభ్యర్థించడానికి నేను ఇక్కడ రామాపురం మండలము తర్వాత మన హస్నాపూర్ గ్రామానికి వచ్చాను. అందులో భాగంగా ఇక్కడ కస్బా మైనార్టీస్ ఎక్కువ ఉన్న చోట వచ్చాము మేము. ఇక్కడ మసీదు సరౌండింగ్ ప్రహరీ గోడ కూడా ఒకటి ఖబరస్థానికి కావాలని ముస్లిం మైనార్టీలందరూ రిక్వెస్ట్ చేస్తారు.
ప్రహరీ కూడా
తప్పకుండా మేము
దానికి హామీ ఇచ్చినాం.
ఒక ఎలక్షన్ తర్వాత ఇందుకు ఆలోచించి ఈ పనిని కూడా కార్యక్రమాన్ని నెరవేరుస్తామని హామీ ఇస్తున్నాను.
హామీ
మేడం, ప్రజలు ఈసారి ఎన్ని సీట్లు స్వాగతిస్తారంటారు? అసెంబ్లీ అభ్యర్థి గడికోట శ్రీకాంత్ రెడ్డి గారికి విజయంపై మీ అభిప్రాయం ఏంటి మేడం?
మంచి మెజార్టీ వస్తుంది.
మంచి స్పందన ఉంది.
ఎందుకంటే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే పేదలకు, కుల మతాలకు, ఆడబిడ్డలకు, తర్వాత అవ్వతాతలకు కానివ్వండి, యువకులు కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి ఏ అవసరం ఉందో వాళ్లకు విద్య, వైద్యం, ఆరోగ్యానికి దృష్టిలో పెట్టుకొని మన గౌరవ జగనన్న గారు ఇచ్చిన పథకాలు, సంక్షేమము, అభివృద్ధి తప్పకుండా వాటి ప్రభావం ఉంటుంది. మంచి మెజారిటీతో మన అభ్యర్థులు, మన పార్టీకి సంబంధించిన అభ్యర్థులు గెలవబోతున్నారు. అట్ the same time మన గౌరవ జగనన్న గారు మంచి మెజారిటీతో ముఖ్యమంత్రి కాబోతున్నారు.
సేమ్ అవుతారు.
చివరిగా మీరు ఓటర్లను ఏ విధంగా మీరు తెలియజేస్తారు మేడం, ఒక సందేశం?
ఏ విధంగా అంటే ఇప్పుడు ఓటర్లకు మేము అడగకముందునే వాళ్ళే మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. ఎందుకంటే మనకు ఇప్పుడు చూసారు, 5 ఏళ్లలో జగనన్న గారి పరిపాలన వాళ్ళు చూసారు కాబట్టి అందరూ కూడా మేము వాళ్ళకు ఓటు అడగకముందనే వాళ్ళే చెప్తున్నారు. ఎందుకంటే సంక్షేమం అందుకున్నాం మేము 5 సంవత్సరాల నుంచి, ఖచ్చితంగా మేము మాకు జగనన్న పాలన కావాలని అందరూ కోరుకుంటున్నారు.
మేడం, మన ముఖ్యమంత్రి గారు కొత్తగా మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. అవి ఏ విధంగా ప్రజలకు లబ్ధి చేకూరుతాయంటారు?
లబ్ధి చేకూరుతుంది. ఎందుకంటే సాధ్యం కానివి ఎప్పుడు మన గౌరవ జగనన్న గారు చెప్పరు. ఎందుకంటే ప్రజలకు ఆశ చూపించి వాళ్ళకు ఏవో ఒకటి అనుకుంటే దానికి అంతు చిక్కకుండా ఎక్కువ వాళ్ళకు సంక్షేమ పథకాలు కానివ్వండి, పథకాలు కానివ్వండి ప్రకటించాలనే ఉద్దేశం అయితే గౌరవ జగనన్న గారికి ముందు నుంచి కూడా లేదు. ఎందుకంటే మేము ఏమైతే చేయగలుగుతామో దాని ప్రకారమే హామీలు ఇవ్వడం జరిగింది. అమ్మఒడి ఇప్పుడు చూడండి మీరు 15,000 ఇస్తున్నారు ఇంటికి కూడా బిడ్డకు.
ఓకే.
ఇప్పుడు 17,000 చేశారు. ఇంకా సామాజిక పెన్షన్ అయితే 3,000 ఇస్తున్నారు, ఇప్పుడు 3,500 చెప్పి.
3,500.
ఎందుకంటే ఒక మాట చెప్తే దానికి మేము నమ్మకంతో ఉండాలి. ఎందుకంటే ఏదో ఒక ఎర చూపి వాళ్ళకి ఎక్కువ ఆశ చూపించి అలా కాకుండా ఏమైనా మేము చెప్తే ప్రజలు నమ్మాలి కూడా, అట్ the same time అది ఆచరణ జరగాలి కూడా.
Okay
అదేవిధంగా మన ముఖ్యమంత్రి వర్యులు ఆ మేనిఫెస్టో రిలీజ్ చేశారు.
okay, thank you madam.